Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర నూట యాభై తొమ్మిదవ భాగం. లలితమ్మ, భోజనం తీసుకొచ్చాను. నాకేమొద్దు. వద్దంటే ఎలాగమ్మా, అయ్యగారు మళ్ళీ ఫోన్ చేస్తే అడుగుతారు. సరే తింటాను, కానీ నాకు ఒక పని చేసి పెడతావా? ఏంటమ్మా అది? ఆమె ఈ చెవిలో ఏదో చెప్పగానే, అమ్మో అయ్యగారికి తెలిస్తే ఇంకేమైనా ఉందా? ఈ విషయంలో నీ పేరు బయటికి రాకుండా నేను చూస్తాను, నాకు ఈ ఒక్క సాయం చేసి పెట్టు అనడంతో, సరేనమ్మా ప్రయత్నిస్తాను, ముందైతే మీరు భోంచేయండి. నవ్వుతూ, ఖచ్చితంగా తింటాను, ఎందుకంటే నేను అనుకున్నది పూర్తి చేసే వరకు నేను బతుకుండాలి కదా అంటూనే కన్నీళ్లతో భోంచేస్తుంది లలిత. ఎప్పట్లాగే అంగరంగ వైభవంగా మొదలైన మలేషియన్ ఫ్యాషన్ వీక్ చిన్న దేశం నుండి మొదలుపెట్టి పెద్ద దేశాల వైజ్గా కంప్లీట్ అవుతుంది. ఈసారి కూడా అదేవిధంగా అతి చిన్న దేశంతో మొదలైంది Malaysian fashion week. Aravind, last time ఎదురు దెబ్బ తిన్నావు, కానీ లక్కీగా టాలెంట్ నిన్ను కాపాడింది. ఈసారి కూడా అలా ఏమైనా అని కంగారు పడుతుంటే, ఒకసారి అలా అయిందని ప్రతిసారి అలానే అవుతుందా ఏమో, నాకు చాలా భయంగా ఉంది. ఎందుకైనా మంచిది, మన ముగ్గురులో ఎవరో ఒక్కరం కాపలాగా ఉందామా అని ఆనంద్ అడగగానే నవ్వుతూ, అక్కర్లేదు, నేను ఆల్రెడీ షో వాళ్ళతో ఇలాంటివి జరగకుండా చూడమని మాట్లాడాను, ఇక అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ రావులే అనడంతో thank God అనుకుని చెయ్యి పట్టుకుని అతని భుజం మీద తలవాల్చి షో చూస్తుంది స్టెల్లా. నేత్ర కళ్ళని ఒకసారి వాళ్ళ వైపుకు తిప్పగానే ఆ చూపులు తనకి తగిలాయో ఏమో, నేత్రని చూసిన స్టెల్లా స్ట్రైట్గా కూర్చొని ఆనంద్ చేతిని పట్టుకుంది. అది తనకి సంబంధమే లేని విషయం అన్నట్టు వాళ్ళ వైపు నుండి చూపుని స్టేజ్ మీదకి నిలిపింది నేత్ర. ఒక్కో కంట్రీ నుండి వస్తున్న వివిధ రకాల కంపెనీల డ్రెస్సులని చూస్తూ, వావ్ ఎంత బాగున్నాయో, షో అయ్యాక వీటి మెటీరియల్ ఏదో తెలుసుకునే ఛాన్స్ ఉంటుందేమో చూడాలి అనుకుంటూ తదేకంగా చూస్తుంటే అరవింద్ కూడా సీరియస్గా షోలో నిమగ్నమయ్యాడు. విక్రమ్, మన కంపెనీ రావడానికి ఇంకా ఎంత టైం పడుతుంది? మనది పెద్ద కంట్రీ కదా, కాబట్టి ఎండ్ ఆఫ్ the day ఉంటుంది. అలాగా? ఏ ఎందుకలా అడిగావు? ఏం లేదు, మన కంపెనీ పర్ఫార్మెన్స్ అనగానే తెలియకుండానే షివరింగ్ వస్తుంది. పక్కనే ఉన్న ప్రకాష్ నవ్వుతూ, ఎందుకమ్మా భయం, నీ సాయశక్తులా కష్టపడ్డావు, ఇంకొక అడుగు ముందుకేసి ధైర్యంగా పర్ఫామ్ చేయనడంతో సన్నగా నవ్వి ఊరుకున్నా ఎంతకీ టెన్షన్ తగ్గకపోవడంతో ఇప్పుడే వస్తానంటూ బయటికెళ్ళింది నేత్ర. అక్కడున్న వాటర్ బాటిల్ ఫుల్గా కంప్లీట్ చేసి గట్టిగా కళ్ళు మూసుకుంది. ఈలోగా, ఏంటి బాగా భయపడుతున్నట్టున్నావు అన్న అరవింద్ గొంతుకు వెనక్కి తిరిగి, ఏంటి నా వెనక తిరుగుతున్నావు, నన్నేమైనా చేసి ఈ షో నుండి శాశ్వతంగా పక్కకు తప్పిద్దామనుకుంటున్నావా అని అడిగింది.
సైడ్కి నవ్వి, నీ మొహానికి అంత ఉందని నువ్వు అనుకుంటున్నావా? ఉందో లేదో తొందరలోనే చూద్దువు గాని అసలే టెన్షన్గా ఉంటే నువ్వింకా టెన్షన్ పెట్టకు. ఇంత భయపడేదానివి నీకెందుకే ఛాలెంజ్లు అంటూ వెళ్ళడానికి వెనక్కి తిరగగానే చిటికేసి, హలో మిస్టర్ అరవింద్, తిండి నిద్రలాగే టెన్షన్ భయం అన్నది కూడా మనిషికి సర్వసాధారణం. నేను ఈ షోకి వచ్చింది ఫస్ట్ టైం కాబట్టి భయం అనేది కామన్. నాకే కాదు, ఐదేళ్ల క్రితం ఫస్ట్ టైం నువ్వు ఇక్కడ అడుగుపెట్టినప్పుడు నీ పరిస్థితి కూడా ఇంతే ఉంటుంది అనగానే వెటకారంగా నవ్వి, నేనా భయపడ్డానికి నేను నీలా కాదులే. You know one, first time ఇక్కడికి వచ్చినప్పుడు తెలియని ఎక్సైట్మెంట్, ఎలాగైనా గెలవాలి, నన్ను చులకనగా చూసే వాళ్ళందరికీ నేనేంటో చూపించాలి అనే థాట్ తప్ప నా మనసులో ఇంకేం లేదు. ఎందుకో తెలుసా? భయం అనే పదం ఒకసారి మనసులోకి వచ్చిందంటే అది మనల్ని వెనక్కి లాగుతూనే ఉంటుంది తప్ప ముందుకు వెళ్ళనివ్వదు. అది నాకు ఈ ఫీల్డ్కి వచ్చిన కొద్ది రోజులకే అర్థమైంది. అందుకే దాన్ని వెనక్కి పెట్టాను కాబట్టే ఇప్పుడు ముందున్నాను అంటుంటే తన మాటలన్నీ శ్రద్ధగా వింటుంది నేత్ర. తన చుట్టూ రౌండ్గా తిరుగుతూ ఇప్పుడు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరి అటెన్షన్ నా మీదే. ఎందుకో తెలుసా? ఒక్కసారి రెండుసార్లు కాదు, వరుసగా మూడుసార్లు ఈ అవార్డు అందుకున్న ఫస్ట్ పర్సన్ నేనే. వాళ్ళంతా నన్ను అలా చూస్తుంటే నాకెంత ప్రౌడ్గా ఉంటుందో తెలుసా? ఆ ప్రౌడ్నెస్ తెలియకుండానే వెయ్యి ఏనుగుల బలాన్ని ఇస్తుంది. ఎలా అంటే నెక్స్ట్ టైం కూడా ఖచ్చితంగా నేనే గెలవాలి అన్నంత కసి పెరిగేలా చేస్తుంది. ఒకసారి ఓడిపోతే ఓడిపోయినట్టు కాదు, ఒకసారి గెలిచినంత మాత్రాన ప్రతిసారి వాళ్లే గెలిచినట్టు కాదు. అట్ the same time గెలి ఒకసారి గెలిచిన వాడికి మరోసారి గెలిచే ఛాన్సెస్ ఎక్కువ. మనం ఏం చేయాలనుకున్నా ముందు దానికి కావాల్సింది ఏంటో తెలుసా? ఇది ఖచ్చితంగా నాదే. ఈ పదాన్ని గుడ్డిగా నమ్మితే ఓవర్ కాన్ఫిడెన్స్ అవుతుంది. ఇది ఖచ్చితంగా నాది అనుకుని కష్టపడితే ఆ కష్టానికి ఫలితం అవుతుంది అంటుంటే నేత్ర మనసులో, అవును నేను కష్టపడ్డాను, ఇది ఖచ్చితంగా నాది, నేనెందుకు భయపడాలి, నేనెందుకు టెన్షన్ పడాలి, అంత అవసరం నాకేంటి, నో ఖచ్చితంగా నేను గెలుస్తాను అని తనలో తనే అనుకుంది. తనని చూసి నవ్వుకుని, ఎలాగో లాస్ట్ త్రీ ఇయర్స్ నుండి నే ఎవ్రీ ఇయర్ నేనే విన్ అవుతున్నాను కాబట్టి ఈసారి కూడా ఖచ్చితంగా నేనే గెలుస్తాను. ఇలా భయాన్ని వెనక పెట్టుకుని వణికిపోతూ స్టేజ్ ఎక్కిన వాళ్ళు ఎంతోమంది ఏడుస్తూ కిందికి దిగారు. ఈసారి నీ పరిస్థితి అంతే అని వెటకారంతో అనడంతో కోపంగా, అది జడ్జ్ చేయాల్సింది నువ్వు కాదు, నేను డిజైన్ చేసిన డ్రెస్సెస్ చూసి జడ్జెస్ జడ్జ్ చేయాలి. నువ్విందాకన్నావే నాది నాది అని గుడ్డిగా నమ్మితే ఓవర్ కాన్ఫిడెన్స్ అని, నాది అని కష్టపడితే మన సొంతమవుతుంది అని, అది నీకే వర్తిస్తుంది. ఎందుకంటే మూడుసార్లు వరుసగా గెలిచానని నాలుగోసారి గెలుస్తావన్న ఓవర్ కాన్ఫిడెన్స్తో నన్ను ఇప్పుడు వెటకారంగా మాట్లాడుతున్నావు. అబ్బో, అయితే నువ్వు ఖచ్చితంగా గెలుస్తానంటావు. కాదన్నట్టు తలూపి, నీకు నాకంటే గొప్పవాళ్ళు ఇక్కడ చాలామందే వచ్చారు, కానీ నా కష్టానికి కూడా ఫలితం ఉంటుందనుకుంటున్నా అని చెప్పి వెళ్ళబోతుంటే హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని నాకు బెస్ట్ ఆఫ్ లక్ చెప్పి నేను ఓడిపోవాలని కోరుకుంటున్నావన్నమాట.
ఆగి ఆలోచిస్తూ అక్కడి నుండి అరవింద్ వెళ్ళిపోతే వీళ్ళ వెనకే ఉన్న ఆనంద్ స్టెల్లాలు స్టెల్లా హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని, ఆనంద్, అరవింద్కి భార్య మీద చెప్పలేనంత ప్రేమ ఉంది అనుకున్నాను, కానీ గెలవాలన్న కోరిక కూడా ఉందని ఇప్పుడే తెలుస్తుంది. నాకు కూడా ఇప్పుడే అర్థమవుతుంది స్టెల్లా. వీడు తను గెలవాలని ఎలా అనుకుంటున్నాడో అలానే నేత్ర కాన్ఫిడెంట్గా పార్టిసిపేట్ చేయాలని కూడా అలానే అనుకుంటున్నాడు. పెదవి విరిచి, ఇదే మాట వాడికి చెప్పి చూడు ఏమంటాడో, నా పీక పట్టుకుంటాడు. నవ్వి, ఎగ్జాక్ట్లీ, వీడి మనసులో ఏముందో దేవుడికి కూడా తెలియదు. ఇంత ప్రేమ ఉన్నవాడు తనని వదులుకోవడానికి ఎలా సిద్ధపడుతున్నాడు ఆనంద్? నేత్రకి దూరంగా ఉండడానికి చాలా కష్టపడుతున్నాడు స్టెల్లా. కాకపోతే తన మీద వాడికున్న కోపం ఆ ప్రేమని బయటికి తీసుకురావట్లేదు. ఇప్పుడు కూడా తననేదో రెచ్చగొడదామనుకున్నాడు, కానీ తనకి తెలియకుండా నేత్రలో కాన్ఫిడెన్స్ పెంచాడు. వీళ్ళని ఎలా కలపాలో నాకు బాగా తెలుసు. వీళ్ళని నువ్వు ఏ రకంగా కలపాల్సింది చూసినా నువ్వు మధ్యలో వెర్రి పుష్పానివి అవుతావు, కాబట్టి బీ సైలెంట్ అని చెప్పి లోపలికి వెళ్తే, ఒక సమస్య నా వల్ల వచ్చినప్పుడు దాన్ని క్లియర్ చేయాల్సింది కూడా నేనే ఆనంద్, ఖచ్చితంగా చేసే తీరతాను అని నవ్వుకుంది స్టెల్లా.